వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాసంలో రెండవ పక్షంలో ఎలా ఉంటుంది, పరిణామాలు ఏంటి వృశ్చిక రాశి వారిది అని అడిగితే, ఈ పక్షంలో జిగ్జాగ్ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే కంగారు పెట్టేటువంటి ఫలితాలు. రెండు రోజులు బాగుంటే రెండు రోజులు జంపు, రెండు రోజులు మన వాళ్ళు అనుకుంటే రెండు రోజులు శత్రువులు పెడదాం. ఇలా ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు ఏం చేస్తారనే విషయం కూడా మీకు అంతుపట్టనటువంటి స్థితి. ఒక రకంగా భగవంతుడు కూడా అంతుపట్టదు మీ జాతకం, అలాంటి స్థితి కనపడుతోంది. విచిత్రమైన పరిస్థితి. మొదటి నాలుగు రోజులు సామాన్యంగా వెళ్తుంది, పర్లేదులే నాకు మంచిగానే ఉంది, డబ్బులు వచ్చాయి, పర్లేదు అప్పు తీరుతుంది. వెంటనే ఎప్పుడెప్పుడో పదేళ్ల క్రితం డబ్బులు ఇచ్చిన వాడో లేదంటే ఇంకా లోన్ తీసుకున్నవాడు అకస్మాత్తుగా వచ్చేసి లేదు లేదు నాకు ఇప్పుడు ఇవాళ డబ్బులు కావాలంటాడు. అది నాలుగు రోజుల తర్వాత ముక్కు పిండి వసూలు చేసేటువంటి వాడు మీ ముందర ఉంటాడు, అంటే అప్పు ఇచ్చిన వాడు. దానికోసం తాపత్రయం, కంగారు, టెన్షను, లేనిపోని అనర్థాలు, మాట తూలడం, దానివల్ల మంచి మిత్రత్వం కూడా శత్రుత్వంగా మారిపోయే అవకాశం. ఎప్పుడు రెండవ పక్షంలో నాలుగైదు రోజుల తర్వాత నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్లలో పరిస్థితి అంతా గందరగోళం. ఇక ఎందుకు షేర్ మార్కెట్ నాకంటే గొప్ప వాళ్ళు ఎవరు లేని చెప్పేసి పెట్టుబడులు పెట్టేస్తూనే ఉంటారు, ఒక్క రూపాయి కూడా రాదు. అప్పు తీసి పెడుతుంటారు, అది కూడా రాదు. లాటరీ నాకు బాగా అలవాటు, లాటరీ నా చే నా హ్యాండ్ రేజింగ్ హ్యాండ్ అది, నేను పేక ముక్కేస్తే నాది విన్ నేనే, లేదే ఒక ఎక్కడ పోయి నేను లక్కీడ్ ఆడితే మొత్తం నాదే, కోటి రూపాయలు నాకు వచ్చేస్తాయి అనుకున్న వాళ్ళు కూడా అనామకులై అప్రతిష్ట పాలవుతారు. జాగ్రత్త. ఏమాత్రం అనుకోలేదు. నెక్స్ట్ మళ్ళీ ఫైవ్ డేస్ ఏమాత్రం అనుకూలంగా లేదు, ఫోర్ డేస్ ఫైవ్ డేస్. తదుపరి అయినా బాగుందా అయ్యగారు, అద్భుతం. ఆ తదుపరి వచ్చేటువంటి మూడు రోజులు అమ్మయ్య నేను ఊపిరి పీల్చుకోవచ్చు అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. రెండవ పక్షం నాలుగు రోజులు ఇబ్బందిగా సామాన్యంగా ఉంటే రెండవ నాలుగు రోజులు చాలా భయంకరంగా ఉండి మూడవ నాలుగు రోజులు అమ్మయ్య పర్వాలేదు నాకు మంచిదే. ఎందుకంటే ఆకస్మిక ధనయోగం. ఎవరైతే మనల్ని అవమానం చేస్తారో వాడికి డబ్బు ఇవ్వడమో లేకపోతే వాడికి సమాధానం చెప్పడమో అలా చేసేస్తారు. ఆ నాలుగు రోజులు అద్భుతం, చాలా బ్రహ్మణ విజయం, ధనయోగం, ఐశ్వర్యం, విద్యాలాభ, ఉద్యోగం. ఆ నాలుగు రోజుల్లో పెళ్ళవ్వచ్చు కూడా, శుభకర సంతానయోగం కూడా ఉండవచ్చు, చెడ్డవాళ్ళు మంచి వాళ్ళుగా మారవచ్చు, ఆత్మీయుల కలయిక కలగవచ్చు, తల్లిదండ్రుల ఆస్తి పంచవచ్చు, కోర్టు వివాదాలు సమసిపోవచ్చును, కొత్త వ్యాపారంలో లాభాలు రావచ్చును ఆ నాలుగు రోజులు. తదుపరి మళ్ళీ మరి మూడు రోజులు అంటే ఈ పక్షంలో లాస్ట్ మూడు రోజులు జిగ్జాగ్ ఫలితాలు అనుకున్నాం కదా, మరి లాస్ట్ మూడు రోజులు ఎలా ఉంటుందని అడిగితే మళ్ళీ సామాన్య ఫలితాలు. ఉదయం లేస్తే మధ్యాహ్నం ఒక పదకొండింటి కల్లా పని అయిపోతుంది, పన్నెండింటి కల్లా అనుకున్న వాళ్ళు సాయంకాలం ఐదైనా సరే అసలు గుండె డగడగ కొట్టుకుంటూ ఉంటుంది, ఆ పని అవుతుందా కాదా, ఈ పని వాళ్ళ పూర్తవుతే కానీ నాకు బతుకులేదన్నటువంటి స్థాయిలో ఉంటుంది. దినదిన గంట నూరేళ్ల ఆయుష్లాగా ప్రతి క్షణం విలువైంది కనపడుతుంది. అప్పుడు అర్థమవుతుంది మీకు సమయం అంటే ఏమిటి, టైం అంటే ఇంత బలంగా ఉంటుందా, టైం అంటే ఇంత వాల్యూ ఉంటుందా అని అప్పుడు అర్థమవుతుంది మీకు. కానీ మొత్తం మీద పని అవుతుంది. ఉదయం పదకొండు పదకొండున్నర కావాల్సిన పని సాయంకాలం ఐదు ఐదు పది మధ్యలో పని అవుతుంది. అంటే ఎగ్జామ్ చెప్తా అంటే ఆ సమయం పూర్తి అయ్యడానికి ఆఖరి క్షణంలో పని అవుతుంది. అలానే లాటరీలో వస్తుంది అనుకోకండి, షేర్ మార్కెట్ కలుస్తుంది అనుకోకండి, జూదం వల్ల డబ్బులు వస్తాయి అనుకోకండి. కానీ మీ యొక్క పుణ్యబలం వల్ల ఆ పని అవుతుంది, తల్లిదండ్రుల ఆశీర్వచనం వల్ల మీకు ఆ పని అవుతుంది, ఇతరుల యొక్క సహాయం వల్ల మీకు ఆ పని అవుతుంది. అలా మీరు ఈ జిగ్జాగ్ ఫలితాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏం చేయాలి మనం? ఈ పక్షం మొత్తం కూడా భగవన్నామ స్మరణతో ఉండాలి.
ఆయన నీ వెంట ఉంటే చాలు, నీ పనులన్నీ జాగ్రత్తగా అయిపోతుంటాయి. కర్మ చేస్తూ ఉండు, ఫలితం ఏమో ఆశించకు, ఆయన చూసుకుంటాడు. నువ్వు పరీక్ష మాత్రం రాయి, తప్పకుండా ఆయన పాస్ చేస్తాడు. బెటర్ పర్సెంటేజ్ కోసం బెటర్గా రాయాలి అంతే. మనం పరీక్ష నిరాస్తుడు కాదు, నువ్వు పరీక్ష రాయి, ఆయన పాస్ చేయాలో చేస్తాడు. బట్ యావరేజా, అగ్రిగేటా, లేదంటే టాపా, లేకపోతే ఇంకా టాపరా, యూనివర్సిటీ టాపా, లేకపోతే స్కూల్ ఫస్టా అనేది తర్వాత విషయం. కాబట్టి అది ఆ జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేస్తూ భగవంతుడి మీద పూర్తి స్థాయి భక్తి విశ్వాసంతో నువ్వు కనుక ముందడుగు వేస్తూ భగవద్గీత చదువుతూ ఉంటే ఒక గంటనే, తెల్లార్లు పురేసి మొత్తం చదవమని చెప్పట్లా, ఒక గంట మాత్రమే భగవంతునికి సమయం కేటాయిస్తే ఇరవై మూడు గంటలు ఆయన నీతో పాటు ఉంటూ నిన్ను రక్షిస్తూనే ఉంటాడు. కొంతమంది సూడో నాస్తికులు అంటాడు, ఏంటి మీ దేవుడు గంట గంట దండం పెట్టుకుంటే చాలా, కాపలాదారు నా సెక్యూరిటీగా ఉంటాడా? నీ జీవితం ఆయన చేతిలో ఉంది, నీ జీవితం తృణప్రాయం, నీ యొక్క ప్రాణము నీ యొక్క మరణము రెండు ఆయన చేతిలో, ఆవగింజలో కూడా ఆవగింజ అంత లేదు. అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. భగవంతుని గురించి చులకనగా మాట్లాడడం అనేది ప్యాషన్ అవ్వదు, ఫ్యాషన్గా చూసుకోవద్దు. ఆయన దెబ్బ కొడితే పాతాళానికి వెళ్ళిపోయిన వాడే బలిచక్రవర్తి, నువ్వెంత నీ బతుకెంత. కాబట్టి భగవంతుని ఒక శక్తి రూపకంగా నిశ్చలమైనటువంటి బుద్ధితో నువ్వు ఆయన సేవిస్తే తప్పకుండా నేను నేను వెన్నంటే ఉంటాడు, నిన్ను కాపాడుతూనే ఉంటాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏదేమైనా ఈ పక్షంలో మాత్రం ఒక జిగ్జాగ్ ఫలితాలు అనుకున్న జాగ్రత్తగా చూసుకొని భగవంతుడు సేవిస్తూ ఉంటూ షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో అతిగా పెట్టుబడి పెట్టకుండా, లాటరీ దూరంగా ఉంటూ, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచాలు పుచ్చుకోకుండా, గొప్ప వ్యక్తులతో చాలా నిదానంగా మాట్లాడుతూ, వ్యాపారపరంగా వెనక ముందు ఆలోచిస్తూ, కొత్తగా పెట్టుబడులు పెట్టకుండా జాగ్రత్తగా ఉంటే చాలు. అంటే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో పర్వాలేదు. స్టార్టింగ్లో కొద్ది పర్వాలేదు, రెండవ నాలుగు రోజుల్లో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది, తర్వాత అద్భుతంగా ఉంటుంది, తర్వాత మళ్ళీ యావరేజ్ ఫలితాలుగా వస్తుంది. కాబట్టి పర్వాలేదు. ఇదేమైనా కాస్త జాగ్రత్తగా ఉంటే ఈ పక్షం కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం భగవత్ కృపాకటాక్షాలు. దానికంటే మించి తల్లిదండ్రుల ఆశీర్వచన ఫలితాన్ని పొందుకోండి, తల్లిదండ్రులను సేవించండి, సోదరులతో అనుబంధాన్ని పెంచుకోండి. అల్పమైనటువంటి ఆస్తి పాత్ర గురించి కత్తులు కటాలు పట్టుకోవడం కన్నా ప్రేమను పంచండి. తద్వారా మీ ఆస్తులు మీ వెంటనే ఉంటాయి. పెద్దవాళ్ళ యొక్క అనుకూలత, అనుగ్రహం వల్ల మీ ఆస్తి, మీ ధనము మీ సొంతం అవుతుంది. కళాకారులు, క్రీడాకారులు విదేశాల కన్నా స్వదేశంలోనే మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. రాజకీయ నాయకులు కూడా అప్రమత్తంగా ఉండండి. నియోజకవర్గంలో ప్రజల కోసం ఏదన్నా చేసే ప్రయత్నం చేయండి. ప్రజల యొక్క సేవ చేసుకుంటే తప్పకుండా మీకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. సినిమా రంగంలో వ్యాపారస్తులు ఈ వారంలో సినిమా మొదలు పెట్టాలనుకుంటే ఖచ్చితంగా ఈ పక్షంలో తొమ్మిదవ రోజు నుంచి పన్నెండవ రోజు మధ్యలో, ninth day to twelfth day మధ్యలో మీరు సినిమా నిర్మాణ ప్రారంభం చేయండి. విడుదల ఈ పక్షంలో చేయకపోవడం మంచిది. ఈ యొక్క రాశి వారు సినిమా రంగంలో సినిమా విడుదల చేయకపోవడం ఈ పక్షం మంచిది కాదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. బట్ ఏదైనా సరే భగవంతుని అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయండి. అలాగే మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల చెరువు జాగ్రత్త. రైతందరూ కూడా అధిక పిచికారీలు, రసాయనాలు వాడకుండా సేంద్రియ ఎరువులు వాడే ప్రయత్నం చేస్తే అనుకూలవంతమైన ఆరోగ్య లాభము, అలాగే రైతుకి మంచి లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం జాగ్రత్త. విద్యార్థి విద్యార్థులు అప్రమత్తంగా ఉండండి. విదేశాల్లో కూడా ఖచ్చితంగా వెళ్ళాలనుకున్నటువంటి విషయం అయితేనే వెళ్ళే ప్రయత్నం చేయండి. వీసా సంబంధ సౌలభ్యం కొరకు మీరు చేసే ప్రయత్నాలు తొమ్మిదవ రోజు నుంచి పన్నెండు రోజు మధ్యలో పెట్టుకుంటే, వీసా స్లాట్ బుక్ చేసుకుంటే తప్పకుండా మీకు అటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చును. లేదా వచ్చే మాసంలో మీరు అటువంటి ప్రయత్నం చేస్తే మంచిగా చెప్పబడుతుంది. ఏదైనా పక్షంలో కాస్త భగవంతుడి కృపాకటాక్షాలు పొందుకునే ప్రయత్నం చేస్తేనే మంచిది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ కూడా జాగ్రత్తగా ఉంటే శుభకరం, మంగళప్రదం, ఆనందప్రదంగా ఉంటుంది. ఏదైనా కాస్త భగవంతుని యొక్క కృపాకటాక్షాలు మాత్రమే మీకు, తల్లిదండ్రుల ఆశీస్సులు మాత్రమే మిమ్మల్ని గట్టెక్కించే ప్రయత్నం కనబడుతోంది. కాబట్టి ఈ పక్షం జాగ్రత్తగా ఉండమని తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు. ప్రతిపక్షం కూడా మీకు ఆనందమయ జీవనం ఉండాలని కోరుకుంటూ నమస్కారం.